హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to channel Yamuna vlogs nineteen. ఈ వీడియోలో అటుకులు పోపు వేసుకుంటున్నాం అన్నట్టు. తెలంగాణలో ఏదైనా దావత్ అయితే కంపల్సరీ మనం ఇంట్లో చేసుకునే మెయిన్ స్నాక్ ఐటమ్ కదా అటుకులు కానీ పేలాలు కానీ చాలా యూజ్ చేస్తుంటాం కదా. ముందుగా పల్లీలు నూనె లే లేకుండా వేయించుకొని పెట్టుకోవాలన్నట్టు. అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు is compulsory. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసింది ఇట్లా అటుకులతో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీకు ఇష్టమా అటుకులు? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. అందులో ఇంకా కొబ్బరి వేస్తే ఇంకా ఇంకా ఇష్టము. అండ్ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత పేలాలు ఉంటాయి కదా, పేలాలు కూడా నూనె లేకుండా మంచిగా వేయించుకోవాలి. మీరైతే ఎక్కువ ఏం స్నాక్స్ ప్రిఫర్ చేస్తారు ఏదైనా ఫంక్షన్ అయితే? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా చిన్నప్పుడు అయితే ఏదైనా పెళ్ళైనా ఏదైనా ఫంక్షన్ అయినా ఉప్మా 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 అని చేసి చంపేది. మీకు కూడా అట్లా ఉప్మా అంటే ఎక్కువ ఇష్టం ఉంటుందా లేదా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ ఇప్పుడు కొంచెం ఇష్టంగానే తింటా, ఎందుకంటే ఇంట్లో ఎక్కువ ప్రిపేర్ చేసుకోం కదా ఉప్మా. బయటికి పోయినప్పుడు కొంచెం మంచిగానే తింటూ తింటాం అన్నట్టు. అండ్ ఆయిల్లో మంచిగా కొబ్బరి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నట్టు. అవి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా ఒకసారి మళ్ళీ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీ ఇంట్లో మీ మదర్స్ కానీ లేకపోతే మీరు కానీ ఏం ఎక్కువ స్నాక్ ప్రిఫర్ చేస్తారు, ఈవినింగ్ టైంలో ఏవి ఎక్కువ తినాలని ఇష్టపడతారు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టే, ఎండాకాలంలో మాత్రం ఏం ఎక్కువ స్నాక్స్ తినబుద్ధి కాదు కదా, ఆయిల్ ఫుడ్ కానీ అలాంటివి. లైట్ లైట్గా ఫ్రూట్స్ తీసుకోవడము, జ్యూసెస్ అంటే కూడా అంతగానం ప్రిఫర్ చేస్తలేరు ఇప్పుడు ఎక్కువ. ఎందుకంటే ఆ ఫ్రూట్ని జ్యూస్ లాగా చేస్తే అందులో విటమిన్స్ పోతాయని సంథింగ్ ఏదో వస్తున్నాయి కదా కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్. మీరు ఫాలో అవుతారా ఇన్స్టాగ్రామ్? నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ పల్లీలు మంచిగా వేయించుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసుకుంటాం అన్నట్టు మనము. అండ్ మీకు ఎక్కువ ఏ స్నాక్ అంటే ఇష్టం? నాకైతే ఇట్లా మంచిగా అటుకులు, సర్వపిండి. సర్వపిండి అంటే ఎంతమందికి ఇష్టం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న దాన్ని కలిపేసుకోవడమే. మీకు నచ్చితే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఆవాలంటే వద్దు కానీ జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అండ్ నాకైతే ఇట్లా నార్మల్గా పులిహోరలో అయినా లేదంటే పోపన్నంలో అయినా ఇట్లా అటుకుల్లో అయినా పల్లీలు ఇంకా కొబ్బరి, అంటే ఇందులో కొబ్బరి ఉండడం ఎక్కువ ఇష్టం అన్నట్టు. మీరు వేసుకుంటారా అటుకులు పోపును వేసుకున్నప్పుడు కొబ్బరి వేసుకుంటారా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ చాలా ఉన్నాయి ఇంకా ఛానల్లో, వెళ్ళి చూడండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. నా సబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు కూడా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఆయిల్ అంతా వేసిన తర్వాత, పోపు అంతా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవడమే. చేతితోటి కలిపితే ఇంకా మంచిగా అంతటా కలుస్తాయి కదా.
ఇట్లా కలిపేసుకోవడమే. మంచిగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, మనం చిల్ అవుదాం అనుకున్నప్పుడు కానీ ఇట్లా అటుకులు పోపునేసుకొని టీవీ చూసుకుంటూ తినొచ్చు మంచిగా. పిల్లలకు కూడా అలవాటు చేయండి, ఎప్పుడన్నా ఒకసారి పెట్టండి, అలవాటు చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గొంతు ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, కొంచెం సర్ది అది ఉంది. పిల్లలు మంచిగా స్కూల్ పోయి సర్ది చేసుకొని వచ్చి మనకు అంటిస్తారు కదా, మీ పిల్లలు కూడా అంతేనా? అండ్ ఇట్లా అర్జున్ అయితే ఎక్కువగా తినడు, ఈ మధ్యనే కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా.